ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయంపై బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. పార్టీలో గత పూర్వ వైభవం రాబోతుందని
పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. ప్రజలలో అత్యంత చర్చనీయ అంశంగా ఇప్పుడు ఈ విషయం kavithabel విషయం జరుగుతుంది. అయితే kcr గారి ఆలోచన పరిధి, kcr గారి ధైర్యం, kcr గారి పోరాట పటిమ kavita arrest కావడంతో సన్నగిల్లిందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈసారి kavita బెయిల్పై వచ్చిన కారణంగా kcr గారికి పూర్వ ఆలోచన, పూర్వ ధైర్యం, పూర్వ పోరాట పటిమ రాబోతుంది. మళ్ళీ బీఆర్ఎస్కి గత పూర్వ వైభవం రాబోతుందని బీఆర్ఎస్ శ్రేణులలో ఉత్సవాలు ఇంకా రేకెత్తుతున్నాయి. రాజకీయ కక్షలతో ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం kcr గారి మీద ఉన్న పగతో ఆయన కూతురైన కవితను అరెస్టు చేసి kcr గారిని మనోవేదనకు గురి చేసిన సంగతి, అటువంటి దుర్మార్గమైన రాజకీయ కుట్రలు ఈ తెలంగాణ ప్రజలు చూస్తూనే ఉన్నారు. తెలంగాణ తెచ్చిన ఉద్యమ నాయకుడిని ఇంత మనోవేదనకు గురి చేసిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రాజకీయాలకు ఇక అంతం మొదలైందని బీఆర్ఎస్ శ్రేణులు మరియు బీఆర్ఎస్ అభిమానులు, kcr గారి అనుచరులు ఈ పరంగా మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజల ఆలోచన కూడా ఇదే విధంగా ఉందని, ముందు ముందు రాబోయే రోజులలో కాంగ్రెస్కు ఖతం చేసే పనిలోనే ఈ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ ప్రజలు కానీ ఉండబోతున్నారని ముందస్తు ఊహాగానాలు రేకెత్తుతున్నాయి.